హలో అందరికీ, welcome to my channel Girl Stuff. ముందుగా అందరికీ thank you so much అండి. మా daddy వచ్చారు అనే ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. సో దానికి సో మచ్ ఆఫ్ లవ్ వచ్చింది మీ నుంచి, అందుకే ఈ వ్లాగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. సో కంప్లీట్ డీటెయిల్స్ అనమాట, ఏమేమి తీసుకొచ్చారని కంప్లీట్ వీడియో పోస్ట్ చేశాను. సో మాకు తీసుకొచ్చిన chocolates and everything, perfumes, clothes ఇవన్నీ కూడా నేను డీటెయిల్గా ఈ వ్లాగ్లో పెట్టానండి. సో రాగానే అదొక ఎగ్జైట్మెంట్ అనమాట మాకు. మా daddy వచ్చి ఫ్రెష్ అవ్వకముందే మేమైతే ఆ బాక్సెస్ అన్నీ ఫస్ట్ ఓపెన్ చేసేసి ఉంటాం అనమాట. మాకు చిన్నప్పటి నుంచి ఇప్పుడు మేము ఇంత పెద్దగా అయినా కూడా మాకు అదొక ఎగ్జైట్మెంట్ అండి. ఎందుకంటే దాంట్లో ఏముందా చూసేయాలి చూసేయాలి అని చెప్పేసి. సో ఫైనల్ టూ బాక్సెస్ అయితే సక్సెస్ఫుల్గా ఓపెన్ చేసాము. టూ మంత్స్ కంటే ఇంకా ఎక్కువ సరిపడా చాక్లెట్స్, చిప్స్ అండ్ అందరికీ చెప్పల్స్, మా భవికి toys, balloons and home needs కొన్ని ఇలా చాలానే తెచ్చారనమాట. సో ఇవన్నీ ఏంటి ఇక్కడ దొరకవా అని మీరు అనుకోవచ్చు. అఫ్ కోర్స్ ఇక్కడ దొరుకుతాయండి, కానీ ఇక్కడ అక్కడ సేమ్ కాదు కదా, టేస్ట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ that అక్కడ నుంచి తేవడంలో మా డాడీకి కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి తీసుకొచ్చారు. అండ్ వాళ్ళు థర్టీ కేజెస్ లగేజ్ వరకు తీసుకొని రావచ్చు without hand luggage, and hand లగేజ్లో eight kgs వరకు తీసుకొని రావచ్చు అండి. సో మా daddy మళ్ళీ ఎక్స్ట్రా ఒక టెన్ కేజెస్కి అమౌంట్ పే చేసి ఇవన్నీ అయితే మా కోసం తీసుకొని వచ్చారు. మా పాప కోసం క్యూట్ క్యూట్ బట్టలు అయితే తెచ్చేసారు, సెట్స్ అండి, చాలా బాగున్నాయి క్యూట్గా. అండ్ మా తమ్మునికి వాడైతే ఇక్కడే టెస్ట్ చేసుకుంటుండు సరిపోతాయా లేదా అని. అలా కొన్ని పర్ఫ్యూమ్స్ కూడా తీసుకొచ్చారు. సో మా రిలేటివ్స్కి అండ్ మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.